నేను మీ తన్నీరు శ్రీకాంత్, ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంఘం అధ్యక్షుడిని. జై శ్రీరామ్.
वन्दे वाञ्छितलाभाय चन्द्रार्धकृतशेखरां, वन्दे वाञ्छितलाभाय चन्द्रार्धकृतशेखरां, वृषारूढां शूलधरां शैलपुत्रीं यशस्विनी, शैलपुत्रीं यशस्विनी। दधाना करपद्माभ्याम् अक्षमालाकमण्डलु, दधाना करपद्माभ्याम् अक्षमालाकमण्डलु, देवी प्रसीदतु मयि ब्रह्मचारिण्यनुत्तमा, ब्रह्मचारिण्यनुत्तमा। पिण्डजप्रवरारूढा चण्डकोपास्त्रकैर्युता, पिण्डजप्रवरारूढा चण्डकोपास्त्रकैर्युता, प्रसादं तनुते मह्यं चन्द्रघण्टेति विश्रुता, चन्द्रघण्टेति विश्रुता।
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు తన్నీరు రాజశేఖర బాబు, మాది రుద్రవరం గ్రామం. శ్రీ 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 నవదుర్గ అంకమ్మ తల్లి మా ఇంటి ఇలవేల్పు, మా కులదైవం. గత అరవై ఐదు సంవత్సరాలుగా మేము ఈ తల్లిని మా ఇంటి ఇలవేల్పుగా పూజించుకుంటున్నాము. కావున మేము మళ్ళీ ఈ రుద్రవరం గ్రామంలో కొత్తగా దేవస్థానాన్ని, ఈ నవ నవదుర్గ అంకమ్మ దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసుకున్నాము.
ఈ రోజున తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ శుక్ల హస్తా నక్షత్రంలో ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకి ఈ అంకం తల్లి దేవస్థానం మా కుల దాయాదులందరం కలిసి మేము శంకుస్థాపన మహోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ శంకుస్థాపన మహోత్సవం ఈ అమ్మవారు దినదినాభివృద్ధిగా అందరు భక్తులు వెలువెళ్ళిపోయి కొలిసిన వారి కొంగు బంగారమై అందరినీ ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాము. ఇట్లు ఈ తన్నీరు రాజశేఖర బాబు. కులమత భేదాలు లేకుండా అందరూ కూడా అమ్మవారిని పూజించి ఆమె కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
ఉత్సాహంతో గ్రామ ప్రజల మ- శ్రేయస్సు కోరి, అందరి గ్రామ ప్రజల మంచి కోరి ఇలాంటి దైవ కార్యాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మరి నూతన అంకమ్మ తల్లి దేవాలయం నవదుర్గ దే నవదుర్గ అంకమ్మ తల్లి దేవాలయం అనే నామంతో శంకుస్థాపన పూజా కార్యక్రమము ఘనంగా జరిగింది. మరి ఒక గా- ఒక ఈ ఈ సమయం నుంచి ఇంకా కొద్ది మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో దేవాలయం పూర్తి నిర్మాణం చేయుటకు మరింత కృషి చేసి గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క దైవ కార్యాన్ని ఘనంగా విజయంగా జరిపినందుకు అందరికీ కూడా, గ్రామ ప్రజలకు కూడా చాలా సంతోషము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా మన హిందూ దేవాలయాలు ఇంతకంటే మరిన్ని ఎన్నెన్నో దేవాలయాలు ప్రజలందరూ కలిసి నిర్మించాలని, అందరి చేతులు కలిపి ప్రజల శ్రేయస్సు కోసం, మన హిందూ ధర్మం కోసం దేశంలో మరిన్ని దేవాలయాలు నిర్మించాలని మీ అందరికి తెలియజేస్తూ, నేను మీ తన్నీరు శ్రీకాంత్, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంఘం అధ్యక్షుడిని. జై శ్రీరామ్.